హాయ్ అండి, మీలో ఎంతమందికి కోడిగుడ్డు పచ్చిరొయ్యల పులుసు అంటే ఇష్టం? ఈ రోజు రెసిపీ అయితే అదే. ఫస్ట్ అయితే మనం ఒక ఆనియన్ అండ్ టమాటో అండ్ మీ స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా తీసుకోండి. అండ్ ఈ రొయ్యలు వచ్చేసరికి మా చెరువులో వండి, సో కొంచెం సైజ్ పెద్దగా ఉన్నాయని కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అండ్ దీంతో పాటు కరివేపాకు అండ్ కొరియాండర్ కూడా తీసుకోండి. నెక్స్ట్ ఎగ్స్ వచ్చేసరికి బాయిల్ చేసి ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ కరివేపాకును అయితే ఇప్పుడు అందులో యాడ్ చేసి కాసేపు మగ్గనివ్వండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అందులోకి కొంచెం పసుపు యాడ్ చేసి అలాగే మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అండ్ టూ మినిట్స్ దాన్ని అలాగే వదిలేయండి. టూ మినిట్స్ అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటో ఉంది కదా, అది కూడా యాడ్ చేసి బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా బాగా మగ్గాయి కదండి, సో ఇందులో అయితే నేను రొయ్యలు అయితే యాడ్ చేసేస్తున్నా. ఈ రొయ్యలు బాగా మగ్గడం కోసం నేనైతే పైన మూత కూడా పెట్టేస్తున్నా. నెక్స్ట్ రొయ్యలు బాగా మగ్గాయి అనుకున్నాక తగినంత కారం అండ్ చింతపండు పులుసు కూడా అందులోకి యాడ్ చేసేయండి. పులుసు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోకి డ్రాప్ చేసేయండి. అంతే అండి, లాస్ట్లో కొరియాండర్ యాడ్ చేసి మన టేస్టీ టేస్టీ కోడిగుడ్ల రొయ్యల పులుసును అయితే వేడి వేడి అన్నంతో సర్వ్ చేసేసుకోవడమే.